మన ఆసక్తి అంతా మన పట్లనే, మన కోరికల పట్ల. అవి తీరకపోతే మనం వ్యాకుల పడతాం. అమ్మా నాన్నలు కోరుకుంటారు, ముసలివాళ్లమయ్యాక మా కొడుకు కోడలు మాకు బాగా సేవ చేస్తారని. మరి కొడుకు కోడలు కలలు కంటారు, అబ్బా ఈ ముసలోళ్ల లొల్లి మాకెందుకు, కొంచెం నిలదొక్కున్న తర్వాత వేరే ఇల్లు తీసుకొని ఆ ముసలోళ్లను వదిలేసి ఎంతో హాయిగా ఉండొచ్చు అని. వాళ్ళిద్దరూ వాళ్ల కలలు కంటున్నారు. మరి ఇద్దరు కలలైతే తీరవు కదా, ఎవరో ఒకరి కలే తీరుతుంది. అప్పుడు ఇంకొకరు వాళ్ళ కల తీరలేదని ఎలాగూ ఏడుస్తారు కదా. ఇద్దరు అన్నా తమ్ముళ్ళున్నారు. ఒకే కలను పంచుకున్నంతకాలం, ఇద్దరి కలలు ఒకే వైపు ఉన్నంతకాలం ఇద్దరి మధ్య చాలా ప్రేమ ఉంటుంది. ఎప్పుడైతే వాళ్ళ కలలు వేర్వేరు దిక్కుల్లో సాగటం మొదలవుతుందో, ఒకరి కల నిజమైతే ఇంకొకరి కల నీరుగారుతుంది అన్న పరిస్థితి వచ్చిందంటే అప్పుడు అన్నా తమ్ముళ్ల ప్రేమంతా మాయం. ఒకరికొకరు పగవాళ్లైపోతారు. మరి తమ్ముడు ఎందుకయ్యారలా? ఎందుకంటే ప్రేమ ఉన్నది అన్న మీద కాదు, ప్రేమ కొడుకు మీద కాదు, కోడలి మీద కాదు, నాన్న మీద కాదు, అమ్మ మీద కాదు. తమను తామే ప్రేమించుకుంటున్నారు, తమ కలలను కోర్కెలను ప్రేమించుకుంటున్నారు. ఈ విషయం విపశ్యన సాధకులకు తొందరగానే స్పష్టమవుతుంది. ఇది స్పష్టమైందంటే తన నిజమైన మేలుకు తాను పాటుపడటం మొదలవుతుంది. ఎందుకంటే ఇప్పుడు అతడికి తన దుఃఖానికి గల అసలైన కారణం అర్థమైంది కాబట్టి.